ఏంటి నమ్మేస్తారా? నిజంగానే నమ్మేస్తారండి? ఈ గాజులు ఎన్ని కాసులు ఉంటాయో చెప్పండి. అలాగే నేను సంపాదించిన బంగారం గోల్డ్ ఇందులో ఉందండి. నేను సంపాదించిన వెండి అయితే ఈ బాక్స్లో ఉందండి, చూపిస్తాను. Hi hello welcome to our channel palleturiammayi55. నేనండి పల్లెటూరు నుండి మీ పల్లెటూరు అమ్మాయినండి. ఓకేనండి, నాకు తెలుసు మీ చూపు అంతా అక్కడే ఉంటుంది. ముందు మీ చూపు అక్కడ ఆపేసి నా చీరను చూడండి ఎలా ఉందో. ఓకే అండి, ఎల్లో కలర్ శారీ మీద వ్లాగ్ చేయమని ఒకళ్ళు కామెంట్ చేశారండి, ఫుల్ వ్లాగ్ చేయమని. ఓకే అండి, బాగుందండి మరి ఎల్లో కలర్ శారీ. ఇది వరకు చేస్తానో లేదో నాకు గుర్తులేదండి ఎల్లో శారీ మీద, ఇప్పుడైతే చేసేస్తున్నాను. ఓకే, మరి ఈరోజైతే మన వ్లాగ్లో పల్లెటూరు అమ్మాయి సంపాదించిన చీరలు, నగలు, బంగారం అన్నీ చూసేద్దామండి. ఓకేనండి, మరి ఇన్ని రోజులు తిట్లతో నా తిట్లు వీడియోలు చూసి చూసి మలిసిపోయి ఉంటారు, బోర్ కొట్టేసి ఉంటుంది. ఇవాళ అయితే ప్రశాంతంగా చేసేద్దాం. ఏం చేద్దామండి, నన్ను అలా సూర్యకాంతాన్ని చేసేస్తున్నారు. <laughs> తిట్టకూడదు అనుకుంటాను కానీ ఏంటో అప్పుడప్పుడు అలా తిట్టేస్తూ ఉంటాను అనమాట. పాత సినిమాలో సూర్యకాంతం గారి తిట్లు అంటే నాకు భలే ఇష్టమండి, భలే ఉంటాయి. ఓకేనండి, అవకాశం దొరికితే ఫ్యూచర్లో ఎవరైనా సూర్యకాంతం తిట్లు తిట్టాలని ఉందండి నాకైతే. ఇంకా <laughs> సరదాగా చెప్తున్నానులేండి. ఓకేనండి, మన వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ముందుకైతే మన ఓణీలు చూసేద్దాం. ఇవన్నీ ఓణీలేనండి, చీరలు కాదు ఓణీలే. ఇది ముదురు గ్రీన్ పేడ రంగు, ఇంచుమించు పేడ రంగు ఉంటుంది కదండి, ఆ రంగు ఓణి. నెక్స్ట్ ఇది ఆరెంజ్ ఓణి అనమాట. ఇది ఇంకా వేసుకోలేదండి, కొత్త ఓణి, మొన్న రాజమండ్రిలో కొన్నాను కదండి అది. ఇది ఎల్లో కలర్ ఓణి, ఇది కొత్తదేనండి. ఇది బ్లూ కలర్, ఇది కొత్తదేనండి. ఇది పింక్, ఇది ఆల్రెడీ వేసుకున్నదేనండి. ఇంక ఇది గ్రీన్ అండి, ఇది వేసుకున్నదే. ఇది రెడ్ అండి, ఇది వేసుకున్నదే. ఇది గంధపు రంగు అండి, ఇది వేసుకున్న ఓణియే. ఇంక ఇదంటే ఇంక పర్పుల్ కలర్ వస్తుంది అనుకుంటా, ఇది వేసుకున్నదే. ఇంక ఇది ఒక గ్రీన్ అండి, ఇది మెరూన్ అండి, ఇది ఒక గ్రీన్. గ్రీన్లోనే 3 కలర్స్ ఉన్నాయండి, చూడండి గమనించండి. అలాగే ఇది బ్లాక్ ఓణి అండి, ఇది స్కై బ్లూ ఓణి అనుకుంటా. ఇది కొంచెం పింక్లో లైట్ వస్తుంది అనమాట అదండి. ఇంకా ఇది వచ్చి ఇది కూడా తూటుపు రంగు వస్తుంది ఓణి అనుకుంటా. ఇది కూడా తూటుపు రంగేనండి, థిక్. ఇది ఇంకా బూడిద రంగు ఓణి, ఇది వైట్ ఓణి, ఇదేమో చింతపిక్క రంగు ఓణి అనమాట. ఇంక ఇది వచ్చేసి నేవీ బ్లూ ఓణి అనమాట. చూసారు కదండి ఓణీలు, ఇవన్నమాట నా ఓణీలు. ఇంకా అసలు విషయానికి వస్తే మన చీరలు, ముందు ప్లెయిన్ కలర్ శారీలు చూపిస్తానండి.
అమ్మ! ఆ! పర్పుల్ కలర్ శారీ అండి. నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడి కొనుక్కున్న శారీ అండి. అమ్మాయిగా మారిన తర్వాత. నాకు చాలా ఇష్టం ఈ ఈ శారీ. నెక్స్ట్ ఇది మెరూన్ అనుకుంటా. మెరూన్ కలర్ అనుకుంటా. ఇది నాకు అప్పుడు పింకీ అక్క దగ్గరున్నప్పుడు పింకీ అక్క పెట్టిన చీరనమాట ఇది. హైదరాబాద్‌లో. 3 సంవత్సరాల పైనే అవుతుంది ఈ చీర పెట్టి. నేనే సెలెక్ట్ చేసుకున్నాననమాట అప్పుడు. కొనేటప్పుడు. ప్లెయిను బార్డరొస్తదనమాట. మొత్తం ప్లెయిన్ శారీనే బార్డరొస్తది. ఈ బార్డర్. మెత్తగుంటదనమాట. చాలా ఇష్టం ఈ శారీ కూడా నాకు. ఇంకా అలాగే ఈ కలర్ తెలుసు కదండీ! బాగా ముదురు పచ్చ రంగు. ఇది ప్లెయిన్ కలర్ శారీనే. నేనే కొనుక్కున్నాను. ఇంకా ఇది కూడా నేనే కొనుక్కున్నానండి. మరిది పర్పిల్ అనాలో ఇంకేమనాలో తెలీదు. కరెక్ట్‌గా తెలీదు ఈ కలర్ రంగు నాకు. ఓకే. ఇటుక బెడ్డ రంగు అనాలనుకుంటా ఇంక దీన్ని చెప్పాలంటే. ఇది స్కై బ్లూ వస్తదండి. ఇది మొన్న రాజమండ్రిలో ఓణీలు కొనుక్కున్నాను కదండీ! అప్పుడు ఇది కూడా తీసుకున్నాననమాట ఓణీలతో పాటు. అక్కడ కొత్త ఓణీలున్నాయి కదా కొన్ని. అయి రాజమండ్రిలో మొన్న తీసుకున్నాను. ఈ ఈ బ్లౌజ్‌కి బానే ఉంటదండి. ఇంక బ్లౌజ్ కుట్టించే అవసరం లేదు. ఓకే అండి. బావుందండి. <chuckles> అమ్మ! ఇయన్నీ మడత పెట్టాలి మళ్ళీ. నెక్స్ట్ కాటన్ చీరలు చూపిస్తాను. ఇది కూడా కాటన్ చీరండి. నేను ఇష్టపడి కొనుక్కున్నాను. ఇంకా కుట్టించలేదండి. ఎప్పుడు కుట్టిస్తానో ఏంటో తెలీదు. కుట్టించాక మాత్రం తప్పకుండా యేసుకొని చూపిస్తానండి. ఇంక ఇది ఈ కాటన్ చీర మీకు తెలిసిందే. ఆహ్, యేసుకున్నాను ఒక వ్లాగ్‌లో. ఒకటో, రెండు వ్లాగ్‌లో యేసుకున్నాను. ఇది మా అక్కదనమాట. నాకిచ్చిందనమాట. దీని కొంచెం ఇదొస్తదనమాట. ఈ రెండే నా దగ్గరున్న కాటన్ చీరలు. ఓకే. ఇంకా పట్టు టైప్ చీరలు చూపిస్తానిప్పుడు. ఇంకిది ఆల్రెడీ చాలా వ్లాగుల్లో చూసారు. చాలా వీడియోస్‌లో. సెమీ పట్టు అంటే ఇది. హాఫ్ పట్టు. సెమీ పట్టు అంటారా? హాఫ్ పట్టు అంటారంట. ఇది కుర్చీలు ఎలా చెప్తే అలా వింటాయండి. చీర ఎలా చెప్తే అలా వింటది. చాలా వస్తాయి కుర్చీలు ఈజీగా. చాలా బావుంటది. ఇది బహుమతిగా వచ్చిన చీరేనండి. ఈ చీర కూడా కట్టేసాను. ఇది కూడా బహుమతిగా వచ్చిన చీరేనండి.
ఓకే అండి. ఆ! చెప్పడం మర్చిపోయాను. ఆ ప్లెయిన్ శారీలు రేట్ ఎంతంటే అన్నీ 300 చిల్లరేనండి. అంతే. ఎక్కువ రేటయితే అసలు కాదండి. 300 లోపు, 300-500 మధ్యలో అనమాట. ఆ ప్లెయిన్ శారీల రేటు. అవును. ఇది కూడా ఉంది కదా! మర్చిపోయాను. ఇది కూడా 500 ఎంతో పడిందండి. ఈ ప్లెయిన్ శారీ. చాలా మెత్తగా ఉంటదనమాట యెల్లో శారీ. ఇది కూడా కొని 3 సంవత్సరాల పైనే అవుతుంది. ఓకేనండి. ఇంక ఈ బహుమతులు ఇచ్చిన చీరల రేట్లయితే నాకు తెలీదండి. ఓకేనండి. ఇది హైదరాబాద్ నుండి వచ్చిన బహుమతి. ఇది మాకు ఇక్కడ బుట్టాయిగూడెం దగ్గర నుంచి వచ్చిన బహుమతి. ఇది డైరెక్ట్ బహుమతి. ఇంకా ఇవంటే ఆన్‌లైన్‌లో వచ్చినవి. కొరియర్‌లో వచ్చినవన్నమాట. ఇది కూడా డైరెక్ట్ బహుమతి. <chuckles> హైదరాబాద్‌లో ఉంటున్న హన్సికక్క. ఆల్రెడీ చూసారు 2 వీడియోస్‌లో ఉంటది ఈ చీర. హన్సికక్కిచ్చిన బహుమతి ఇది. ఇదెంత రేట్ కాస్ట్ ఉంటదో నాకు తెలీదు మరి. హన్సికక్క అంటే ప్రియాంక అక్క వాళ్ళ ఫ్రెండే తను కూడా. ఇది కూడా బహుమతి వచ్చిందేనండి. కొరియర్‌లో. హ్మ్. అంటే అభిమానంతో పెడతారు కదండీ! అవన్నమాట చీరలు. ఇది కట్టుకున్నాను గానీ వ్లాగ్ అయితే చేయలేదనమాట. ఇలా వస్తది చీర. ఇంకా ఈ చీరొచ్చేసి మా అక్క ఇచ్చిందండి. మా అక్క పెట్టింది. మా సొంత అక్క పెట్టిందనమాట. ఇది కట్టుకున్నాను గానీ, ఎప్పుడో వ్లాగ్ తీసాను గానీ, ఆ వ్లాగ్ ఉండదు. యూట్యూబ్‌లో ఉండదు. డిలీట్ చేయడం జరిగింది. ఆ వ్లాగ్‌లో ఉంటది. ఇది కూడా బానే ఉంటదండి. ఇది కాటన్ సిల్క్ అనుకుంటా. కాటన్ సగము, సిల్క్ సగం మిక్స్ అయినట్టుంది. కానీ బావుంటదండి. హ్మ్. ఇది ఇంక చూసిందే రూ. 250 చీర ఇది. అది దీని మీద వ్లాగ్ అయిపోయింది. అలాగే వైట్ చీర మీద కూడా వ్లాగ్ చేయమని కామెంట్ పెట్టారు. నాకు వైట్ ఎందుకో అంతగా ఇష్టం ఉండదండి. కాకపోతే ఇది కొంచెం లైట్‌గా వైట్‌గా ఉంది. కొంచెం లైట్ బిస్కెట్ కలర్ వస్తదనమాట. ఈ చీర మీదయితే వ్లాగ్ చేసి చూపిస్తాను. ఇంక ఇదే వైట్ అనుకోండి. సరేనండి? ఓకే. ఇది కూడా మా ఊర్లో మా ఇంకో ఒక సిస్టర్ ఉన్నారు. తను పెట్టారనమాట. పెళ్ళికి. నా పెళ్ళికి కాదండి. వాళ్ళ పెళ్ళికి. ఇంకిది నేను కొనుక్కున్న చీరనండి. దీని మీదయితే వ్లాగ్ చేయలేదు ఇప్పటి వరకు నేను. ఇలా వస్తది చీరనమాట. మా చుట్టాలు గృహప్రవేశానికి పెట్టారండి నాకీ చీర. దీని మీద కూడా వ్లాగ్ అయిపోయింది. మెత్తని చీరనమాట. ఇంకిది రూ. 150 చీరండి. దీని మీద కూడా వ్లాగ్ చేసేసాను. నేనే కొనుక్కున్నాను. రూ. 150 చీర.
ఇంకిది 500 చీర. దీని మీద కూడా వ్లాగ్ అయిపోయింది. రెండు వ్లాగులు అనుకుంటా అయిపోయాయి. ఇంక ఇది నేను కొనుక్కున్నదేననమాట. ఆన్‌లైన్‌లో కూడా చూపిస్తూ ఉంటాయి కదండీ ఈ మోడల్‌లో 500కి. ఇంకిది మా అక్క చీరండి. బ్లాక్ చీర మీకు కనిపిస్తా ఉంటది కదా! మొన్న ఒక వ్లాగ్ చేశాను కదా! మా అక్కదే అనమాట. మా అక్క చీరలు నేను కడతా ఉంటాను. నా చీరలు మా అక్క కడతా ఉంటది. <chuckles> ఏవి బావుంటాయి కడతా ఉంటామండి. మార్చుకుంటా ఉంటామండి మా అక్క నేను చీరలు. కాకపోతే నా చీరలు అది ఎక్కువ కట్టుకున్న చీరలున్నాయి. దాని చీరలు నేను కట్టుకోవడం తక్కువ. నాయే దాని దగ్గర ఎక్కువున్నాయన్నమాట. కట్టి కట్టి ఇచ్చింది. ఇది ఆన్‌లైన్‌లో తీసుకున్నానండి ఈ చీర. దీని మీద కూడా వ్లాగ్ అయిపోయింది అనుకుంటున్నాను. అయిందో ఏమైందో నాకు కూడా గుర్తులేదు. లేదంటే మళ్ళీ కట్టుకొని ఏదన్నా వీడియోలో చూపిస్తాను. బావుంటది చీర మాత్రం. కట్టుకుంటే బావుంటది. మరి ఎలా కనిపిస్తుందో గానీ. ఇంకా ఇది కూడా పెట్టిన చీరేనండి. అభిమానం. ఇంకిది నేను కొనుక్కున్న చీరేనండి. ఇది 400 చిల్లర ఎంతో పడిందండి ఈ చీర. హైదరాబాద్‌లో కొనుక్కున్న. హైదరాబాద్‌లో ఉన్నప్పుడు అనమాట. ఇంకిది కూడా రూ. 150 చీరండి. 150, రూ. 160 ఆన్‌లైన్‌లో తీసుకున్నాననమాట. దీని మీద కూడా ఆల్రెడీ పోయిన సంవత్సరం న్యూ ఇయర్ వ్లాగ్‌లో ఉంటది. నాకు బాగా గుర్తు ఈ చీర. న్యూ ఇయర్‌కి కట్టుకున్న చీర. కాకపోతే బ్లాక్ కట్టుకోకూడదు కానీ బ్లాక్ కట్టేసుకున్నాను. తెలియక. ఇంకిది ఒక యూట్యూబ్ ఛానెల్ వాళ్ళు పెట్టారు. ఈ చీర డైరెక్ట్ చీరే. ఆల్రెడీ చూసారు. 2 వ్లాగుల్లో ఉంటది. ఓకేనండి. ఆ! ఇది ఉంటది. ఇది కూడా 2, 3 వ్లాగుల్లో. మొన్నటి వ్లాగ్‌లోనే ఉంది. పెళ్ళికి కట్టుకున్నాను. చాలామంది చాలా బావుంది ఈ చీర అని కామెంట్ చేశారు. మీరే కాదండి, డైరెక్ట్ కూడా ఈ చీర చాలా బావుంటదండి. ఈ చీర మీద. చాలామందన్నారు. మీకు చాలా బావుంది ఈ చీర అని. ఓకేనండి. ఇది కూడా 500 చీరే. ఇది ఇందాక ఒకటి 500 చీర అన్నాను కదా! ఇది. ఇంకో చీర కూడా కొన్నాను 500ది. అది మా అక్క దగ్గరే ఉందండి. ఇంకా ఇవ్వలేదు. ఇందులో కొన్ని చీరలు మా అక్క దగ్గరే ఉన్నాయండి. పంపించి ఇలాగ నేను వ్లాగ్ చేయాలని చెప్తే పంపించిందనమాట. ఇంకిది రూ. 250 చీరండి. ఆన్‌లైన్‌లో చూసే ఉంటారు మీరు. ఇది ఆన్‌లైన్‌లో కొన్న చీరే. 3 సంవత్సరాల పైనే అవుతుంది ఇది కూడా తీసుకొని. దీని మీద కూడా వ్లాగొస్తది మళ్ళీ. చూస్తా ఉండండి. అలాగే ఇది మొన్న కట్టుకున్న పింక్ శారీ అండి. పింక్ శారీ మీద వ్లాగ్ చేయండి అన్నారు కదా! చేసేసాను, అయిపోయిందది. జుట్టు గురించి చేశాను కదా వ్లాగు. అది. ఆ వ్లాగ్‌లో ఉంటది ఈ చీర. మీరు చూసేసిందే.
ఆ! ఇంకా ఈ చీరొచ్చి ఆల్రెడీ వేసేసుకున్నాను ఒక వ్లాగ్‌లో. కాకపోతే ఆ వ్లాగు పెట్టాలో పెట్టకూడదన్నది నాకు క్లారిటీ లేదింకా. ఒకవేళ పెడితే చూద్దురు, లేదంటే లేదు. ఈ చీరొచ్చేసి ఖమ్మంలో ఉంటున్న నా ట్రాన్స్‌జెండర్ ఫ్రెండ్ గీతక్క తను పెట్టింది. అలాగే తనతో పాటు సారీ, ఇది గీత పెట్టలేదు. ఇందు అక్క పెట్టిందనమాట. గీతక్క పెట్టిన చీర ఇంకోటి అది మిషన్ దగ్గరే ఉంది. ఇంకా జాకెట్ కుట్టలేదనమాట. అది కూడా త్వరలో యేసుకొని వ్లాగ్ చేస్తాను. ఇదైతే ఇందు అక్క పెట్టింది. మర్చిపోయాను. తప్పుగా చెప్పాననమాట. ఆల్రెడీ కట్టేసాను. షార్ట్ వీడియోలో ఉంటది. ఇన్‌స్టాగ్రామ్‌లో ఉంటది ఆ వీడియో. ఈ చీర కట్టుకొని చేసిన వీడియో. అది మామూలు రీల్ చేశాననమాట. ఇది కూడా చాలా బావుందన్నారు. వీలైతే మళ్ళీ ఫుల్ ఇంకో వ్లాగ్‌లో కూడా కట్టుకొని చేస్తాను ఈ చీర. ఓకేనండి. ఆ! గీతక్క నువ్వు పెట్టిన చీర కూడా మిషన్ దగ్గరుంది. జాకెట్ అవ్వగానే కుట్టించి ఏసుకొని చూపిస్తాను. ఖమ్మంలో ఉంటారనమాట. ఇందు, గీతక్క నా ట్రాన్స్‌జెండర్ ఫ్రెండ్స్. అలాగే ఇంక మన జ్యువెలరీ చూసేద్దాం. ఓకేనండి. ఓకే. ఇంక చెప్పడం మర్చిపోయాను. ఇంకా చాలా చీరలున్నాయండి. అంటే అభిమానంతో పెట్టినవి. అందులో చాలా కుట్టించలేనివున్నాయి. ఒక 10 చీరలు ఎన్నున్నాయండి. ఇంకా కుట్టించుకోలేదవి. ఇంకా ఇవి కొన్ని మాత్రమైతే కుట్టించాను. చూపిచ్చాను మీకు. నేను కొనుక్కున్న చీరల కంటే నాకు అభిమానంతో పెట్టిన చీరలు ఎక్కువున్నాయండి. <chuckles> ఓకేనండి. నా నా దగ్గర ఎక్కువ రేటు చీరలుండవండి. చాలామంది అనుకుంటారు నేను ఎక్కువ రేటు చీరలు కట్టుకుంటానని అనుకుంటారు. లేదండి. నేను కట్టుకునే అంతా బిలో 500కు తక్కువేనండి. 200-500 మధ్యలో ఉంటాయి. ఏదో ఒక చీర మహా అయితే రూ. 1000 లోపు ఉంటది. రూ. 1000కి ఇవతల ఉంటదనమాట. నేనెక్కువ రేటు పెట్టి కొన్న డ్రెస్ ఏదంటే మొన్న నా బర్త్‌డేకేసుకున్నాను లెహెంగా. ఓణీ టైప్‌లో ఉంటది. ఇదిగోండి ఓణీ ఇక్కడే ఉంది. ఆ లెహెంగా మీద ఏసుకునే ఓణి. 3000 పెట్టి తీసుకున్నాను. అదే నా లైఫ్‌లో ఎక్కువ కాస్ట్ పెట్టుకున్న డ్రెస్సు. నా పుట్టినరోజు వ్లాగ్‌లో ఉంటది. లెహెంగా బావుంటదనమాట అది. అనమాట. ఓకేనండి. ఇంకా అది మిగతాయన్నీ తక్కువ రేటు చీరలే. <clears throat> ఇంకా అలాగే నా గాజులు కూడా చూసేద్దాం. వాటితో పాటు. ఈ మామూలు ప్లెయిన్ కలర్ గాజులు. నేనెక్కువ ఓణీల మీదకి ఇలా సాదా గాజులేసుకుంటా ఉంటాననమాట. ఇవి కూడా నాకు చాలా ఇష్టం సాదా గాజులంటే. ఇవిగోండి ఈ మోడల్‌లో ఒకే మోడల్‌లో 4 కలర్స్ అనమాట. ఓకేనండి. ఈ గాజుల గురించి కూడా అడుగుతున్నారు ఎక్కడ తీసుకున్నారని. నేనైతే తీసుకోలేదండి. హైదరాబాద్‌లో ఒక ఫ్రెండ్ గిఫ్ట్‌గా ఇచ్చారనమాట. ఈ చీరకిచ్చిన గాజులు ఇవి. ఈ చీరకిచ్చిన గాజులనమాట ఇవి. ఇంక ఓపెనే చేయలేదు. చీర అయితే ఏసేసుకున్నాను గానీ గాజులు మాత్రం ఏసుకోలేదు. ఇప్పుడు పల్లెటూరు అమ్మాయి సంపాదించిన నగలు, నట్ర, బంగారం అంతా చూసేద్దాం. ఓకేనండి. <clears throat> నేను సంపాదించిన బంగారం అయితే ఇందుట్లో ఉందండి. చూసి వావ్ అంటారో ఏమంటారో మరి. ముందుగా అయితే గాజులండి. గాజులు చూపిస్తాను. ఈ గాజులు ఎన్ని కాసులుంటాయో చెప్పండి.
ఓకేనండి. ఈ గాజులు ఎన్ని కాస్టులుంటాయో చెప్పండి. అలాగే నేను సంపాదించిన బంగారం గోల్డ్ ఇందులో ఉందండి. ముందుగా అయితే ఇది చూసేద్దాము. దీనికి సంబంధించి చెవులీలు ఇయన్నమాట. ఆల్రెడీ చాలా వీడియోస్‌లో చూసే ఉంటారు. అలాగే దీంతో పాటు పాపిటి బిళ్ళ కూడా తీసుకున్నానండి. ఇదిగోండి. కనిపిస్తుందండి? ఇది కూడా వేసుకుంటాను. ఎలా ఉన్నాయండి? బంగారపు పాపిటి బిళ్ళ, బంగారపు నెక్లెసు, బంగారపు చెవిలీలు బాగున్నాయండి. అలాగే ఇవండి ఇందులో ఉన్న జ్యువెలరీ. ఓకే. ముందుగా వీటి గురించి చెప్తాను. ఓకే అండి. ఏంటి నమ్మేసారా? నిజంగానే నమ్మేసారండి? <chuckles> ఆ! మరి బంగారం అంటే నమ్మేసారా? కాదండి. ఇవి ఏమంటారు 1 గ్రామ్ గోల్డ్ అండి. ఇవి. చందన బ్రదర్స్‌లో తీసుకున్నాను. ఎప్పుడో ఒక 7 నెలలు, 8 నెలల క్రితం అన్నమాట. <clears throat> నిజం చెప్పాలంటే నాకసలు నా ఒంటి మీద బంగారం ఉండదండి. అసలు ఆగదండి. అందుకనే ముక్కు పుడక కూడా తీసుకోలేదు. మీరు ముక్కు పిడక కొట్టించుకోండి, కొట్టించుకోండి అనే అంటున్నారండి. ఆల్రెడీ ముక్కు పుడక కొట్టించడం కూడా ఎప్పుడో అయిపోయిందండి. అయితే ఏమైందంటే ముక్కు పుడక పెట్టుకున్నాను బంగారంది చిన్నది కొని. అసలు ఆ ముక్కు పుడకే ఆగట్లేదండి నా నా ఒంటి మీద. చాలా సార్లు ఇరిగిపోయిందండి. కొన్నయి కొన్నట్టు ఇరిగిపోతున్నాయండి బంగారం. అలాగే ఒకసారి సరదాగా చెవిలీలేసుకున్నాను మా అక్కవి. అవి కూడా జారి పడిపోయినాయండి. చాలా భయమొచ్చేసిందండి. ఇంక బంగారం నా ఒంటికి ఆగదు అని ఇంక నేను ఫిక్స్ అయిపోయానండి. అందుకనే బంగారం మీద కూడా నాకంత ఇంట్రెస్ట్ ఉండదండి. సో, అందువల్లనే తీసుకోలేదో, ఇంకేవో కారణాల వల్ల తీసుకోలేదో నేనైతే ఇప్పటి వరకు ఆ బంగారం ముక్కు పుడక తప్ప అసలు ఎలాంటి వస్తువు తీసుకోలేదండి. ఇవి కూడా 1 గ్రామ్ గోల్డేనండి గాజులు కూడా. ఓకేనండి. అందుకే బంగారం అయితే నేను తీసుకోలేదు. ముక్కు పుడక కావాలంటే మళ్ళీ కుట్టించుకుంటాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు. ముక్కు పుడక ఏసుకో అక్క ఏసుకో. ఆ చిల్లు కూడా పూడిపోయిందండి. ఆ చిన్న ఆ కన్నం కూడా ముక్కుకున్న కన్నం కూడా పూడిపోయింది. మళ్ళీ పొడిపించుకోవాలి ఫ్యూచర్‌లో. ఓకేనండి. ఇంక ఇవైతే మామూలు జ్యువెలరీ అండి. <clears throat> ఇవి హైదరాబాద్‌లో ఫ్రెండ్ ఇచ్చిందనమాట. ఈ చెవిలీలు. ఇంకా ఇది కూడా ఒక ఫ్రెండ్ ఇచ్చిన ఉంగరం టైపు బావుంటది. పెట్టుకోనండి. ఈ చెయ్య, మరి ఏ చెయ్య పెట్టుకుంటాను. ఇంకా అలాగే ఇవి కూడా మా ఫ్రెండ్ వాళ్ళమ్మ గిఫ్ట్ ఇచ్చారండి చెవిలీలు. ఇవి కూడా వీడియోస్‌లో ఉంటాయి.
ఇంకా అలాగే ఈ చిన్న చెవిలీలండి. ఇవి కూడా గబుక్కుని చూస్తే బంగారంలానే అనిపిస్తాయి. గ్యారంటీవి. షాప్‌లో కొనుక్కున్నాను. ఓకే అండి. నేనైతే బంగారం సంపాదించుకోలేదండి. ఒకవేళ ఫ్యూచర్‌లో బంగారం కొనుక్కుంటే చిన్నగా సింపుల్‌గా ఒక సన్నని చైన్ కొనుక్కోవాలని చిన్న ఆశ అంతే అండి. పరిస్థితులు బావుంటే అది కూడా. ఓకేనండి. చాలామంది మీరు సంపాదించిన అదే గోల్డు జ్యువెలరీ అవి చూపించండి, చీరలు చూపించండి అని చాలా కామెంట్స్ పెడుతున్నారండి. అందుకోసమైతే చేస్తున్నాను ఈ వీడియో. ఓకేనండి. ఈ మధ్యన చాలామంది సిస్టర్స్ అడిగారనమాట. నేనైతే బంగారం సంపాదించుకోలేదు. అలాగే నేను సంపాదించిన వెండి కూడా చూపిస్తాను. బంగారం ఎలాగో సంపాదించుకోలేదు. వెండయితే సంపాదించాను, చూపిస్తాను. ఓకే అండి. నేను సంపాదించిన వెండయితే ఈ బాక్స్‌లో ఉందండి. చూపిస్తాను. బంగారం ఎలాగో కొనుక్కోలేకపోయాను. టట్టడాయ్! ఇదేనండి నేను సంపాదించిన వెండి. కొనుక్కోకుండా సంపాదించిన వెండనమాట. ఇదేంటో మీకు అర్థమైపోయే ఉంటది. సిల్వర్ ప్లే బటన్ అండి. సిల్వర్ అంటే వెండే కదా! ఇంగ్లీష్‌లో సిల్వర్ అంటారు. మీ అందరికి తెలిసిందే. <clears throat> Okay అండి. మరి ఇది సిల్వర్ కోటింగ్ అంట. పైన ఉంటదంట. మరి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటదో నాకు కూడా తెలీదు ఈ సిల్వర్ కోటింగు. మరి ఇది ఎంత కాస్ట్ చేస్తదో కూడా మనకి తెలీదు. అమెరికా నుంచి వస్తది కదండీ! యూట్యూబ్‌లో 1,00,000 మంది సబ్‌స్క్రైబర్స్ దాటితే అవార్డ్ ఇస్తారు కదండీ వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు అదనమాట. ప్రతి ఎవరికైనా ఇస్తారండి 1,00,000 మంది సబ్‌స్క్రైబర్స్ దాటితే. ఎప్పుడో వచ్చింది. ఆల్రెడీ దీని మీద వీడియో చేసేసాను. ఇంకెవరైనా చూడని వాళ్ళుంటే దీని మీద వీడియో చేసి 4 నెలలు అయిపోతుంది. చూడని వాళ్ళుంటే చూడండి. అందరికిలా కామన్‌గా ఇంగ్లీష్ అక్షరాలతో అయితే కాదండి. తెలుగు అక్షరాలతో ప్రింట్ చేయించానండి. పల్లెటూరు అమ్మాయి అని. పల్లెటూరు అమ్మాయి అంటే అలా ఉంటది మరి. ఓకేనండి. పల్లెటూరు అంటే తెలుగుదనం. పల్లెటూరు అమ్మాయి అంటేనే తెలుగుదనం. తెలుగుదనం అంటే ఓణి, మన ఓణీలు. ఓకేనండి. అందుకనే తెలుగు పేర్ల మీద ప్రింట్ చేయించాను. చూడండి. దగ్గరగా. కనిపిస్తున్నాయి. ఏమవుతున్నాయి మరి మీకు? పల్లెటూరు అమ్మాయి అని. నాకు తెలిసి నాదే మొదటిదై ఉండొచ్చు. తెలుగు అక్షరాలతో ప్రింట్ అయ్యొచ్చిన సిల్వర్ ప్లే బటన్ నాదే అయ్యుండొచ్చు. మొట్టమొదటిది. తెలుగులో ప్రింట్ అయ్యి రావడం. ఓకేనండి. ఇదే నేను సంపాదించిన వెండి. వెండయితే. <chuckles> గోల్డ్ బాగా సంపాదించే కెపాసిటీ అయితే నా దగ్గర లేదండి. జస్ట్ ఏదో ఇంక నేను చెవిలీలేసుకుంటున్నానంటే ఇంక మామూలు నార్మల్‌యే ఉంటాయండి. ఫ్యాన్సీ షాప్‌లో తీసుకున్నవి ఎక్కువుంటాయన్నమాట. మనకంత కెపాసిటీ ఇప్పట్లో అయితే లేదండి. నగలు, నట్రాలు, బంగారం, ఏంటి వెండి, ఇల్లు కట్టించే స్థోమతయితే ప్రెజెంట్ మనకు లేదు. ఏదో చేస్తున్నామా, మన లైఫ్ ఎళ్ళిపోతుందా, ఉన్న దాంట్లోనే నేను సంతృప్తి పొందుతాను. ఒకవేళ ఫ్యూచర్‌లో ఉంటే తప్పకుండా చిన్నగా చైనయితే తీసుకుంటాను చెప్పాను కదండీ. ఓకేనండి. చూసారు కదా! మరి నా బంగారం, నా బట్టలు విలువైన <chuckles> హ్మ్.
ఓకే అండి. మరి నన్ను ఇదే విధంగా మంచిగా సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి మరి. మీ పల్లెటూరు అమ్మాయి. Bye bye.